అమ్మ, స్త్రీ శాపం తగిలితే పుట్టగతులు ఉండవు అంటారు కదా, అసలు ఇది ఎంతవరకు నిజం?
<laughs> ఒక స్త్రీ శాపమేనే కాదండి, శాపాలు చాలా మంది పెట్టేవాళ్ళు ఉన్నారు, పెట్టచ్చు. ముఖ్యంగా మీరు స్త్రీ శాపం గురించి అడిగారు కాబట్టి ఆడవాళ్ళు శాపం పెడితే, పూర్వం రోజుల్లో అమ్మ చాలా చిన్నతనాల్లోనే వివాహాలు చేసేవాళ్ళు ఆడపిల్లలకి.
హ్మ్. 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 హ్మ్.
అదొకటి చేయటమును చాలా పెద్ద వయసున్న అతనికి చిన్న వయసున్న పిల్లల్నిచ్చి వివాహాలు చేసేవాళ్ళు.
అవును.
అంటే పూర్వం రోజుల్లో ఎక్కువ చెప్పుకుందాం మనం, ఎందుకంటే అప్పుడే ఎక్కువ ఉన్నాయి అనుకుంటాయి స్త్రీ శాపాలనేవి. కాబట్టి ఆ పెద్ద వయసు ఇచ్చిన వాళ్ళకి వివాహం చేస్తే ఈ అమ్మాయి అసలు కాపురానికి వెళ్ళకముందే భర్తలు చనిపోవటం, ఏదైనా అనారోగ్య కారణాల వల్ల కానీ లేకపోతే వయసు మీరి కానీ చనిపోవటం అనేది జరిగితే వీళ్ళు వితంతువులై ఉండేవాళ్ళు.
హ్మ్. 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 అవును.
వెళ్ళి బాల వితంతువులు కానీ పుట్టిళ్లలోనే ఎక్కువ శాశ్వతంగా ఉండిపోయే పరిస్థితులు ఆ రోజుల్లో ఉన్నాయి.
హ్మ్.
పుట్టిళ్లలోనే ఉంటే వీళ్ళని ఏం చేసేవాళ్ళంటే, వీళ్ళకి కూడా ఆడపిల్లలకి వివాహ సందర్భంలో కొన్ని ఆస్తులు అవి పెడతారు కదమ్మా, ఆస్తులు రాస్తారు, ఇస్తారు కదా, ఊరికే ఎవరు చేసుకోరు ఆ రోజుల్లో కూడా.
అవును. రాస్తారు. హ్మ్.
చేసినప్పుడు ఏం చేస్తారంటే ఈ పుట్టింటోనే ఉండటం వల్ల ఉమ్మడి కుటుంబాలు అప్పుడు ఎక్కువ.
హ్మ్. హ్మ్.
ఈ ఎవరైతే ఈ వితంతువు ఇంట్లోనే ఉండి అత్తారింటికి వెళ్లకుండా భర్త పోతే ఇంక అత్తారిల్లే ఉంది, ఇక్కడే ఉండిపోయేది.
అవును.
ఈమె చేతే కుటుంబం చాకరీ మొత్తం చేయించారు, పని మొత్తం చేయించారు, వంట, వార్పు, బట్టలు ఉతకటం, అంట్లు తోమటం, అన్ని పనులు ఈమె చేత చేయించేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చేయించింది కాకుండా తోటి వాళ్ళందరినీ చక్కగా కాపురాలు చేసుకుని పిల్లా జల్లాతో ఉంటే ఈమెకి మనసు బాధ అనిపిస్తుంది కదండి ఎవరికైనా అనిపించేది.
బాధుంటది. హ్మ్.
తర్వాత పోనీలే స్వతంత్ర జీవితంగా నేనేమన్నా గడుపుదామంటే ఈమె ఆస్తులు ఈమెకి ఇచ్చేవాళ్ళు కాదు.
హ్మ్. హ్మ్.
ఇస్తే ఎక్కడ వెళ్ళిపోతుందో అన్న ఉద్దేశంతో ఇచ్చేవాళ్ళు కాదు.
హ్మ్. హ్మ్.
వేరే ఆమె స్వతంత్రంగా ఆమె వండుకు తినే అవకాశం కూడా ఇచ్చేవాళ్ళు కాదు.
హ్మ్.
కాబట్టి అట్టాంటప్పుడు స్త్రీ శాపం పెట్టేది, ఎదురుబడి అనలేకపోయినా చాటును కూర్చుని కొంగు తీసుకుని ఏడిచేది, వీళ్ళు నన్ను ఇట్ట హింసలు పెడుతున్నారు, బాధ పెడుతున్నారు, నన్ను ఈ రకంగా చేస్తున్నాను, నా పరిస్థితి బాగోపోబట్టే కదా నన్ను ఇట్లా ఇంట్లో పని మనిషిని చేసి తయారు చేసి గొడ్డు చాకరీ చేయించుకుంటున్నారు, పైగా ఏదైనా స్వతంత్రంగా బతుకుదామంటే నా ఆస్తులు నాకు ఇవ్వటం లేదు అనని శపించేవాళ్ళు
హ్మ్. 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 హ్మ్.
ఇళ్లల్లో ఉండి. ఎక్కువగా స్త్రీ శాపాలని అలాగే వచ్చేవి ఇదివరకు రోజుల్లో.
హ్మ్.
తర్వాత ఇంకోటి ఏంటంటే ఎవరైనా పురుషులు ఆడవాళ్ళని అంటే భార్యనేనండి విపరీతంగా కొట్టటం, హింసించటం, అనకూడని మాటలు అనటం,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లా స్త్రీని ఏ రకంగా అయినా హింసించినా సరే, పురుషులు అంటే వాడు కొడుకు స్థానంలో ఉండని, తండ్రి స్థానంలో ఉండని, భర్త స్థానంలో ఉండని, తోడబుట్టిన స్థానంలో ఉండని, ఏ స్థానంలో మగవాళ్ళు ఉండిన, స్నేహితుల స్థానంలో అయినా కాడమ్మా, నేను మళ్ళీ అది కూడా తీసుకుందాం, ఏ స్థానంలో అయినా ఉండని, ఒక పురుషుడు స్త్రీని నానా రకాలుగా ఏ రకంగా అయినా హింసిస్తే, ఆమె ఏదన్నా కఠినాతి కఠినంగా ఒక మాట అంటే అది శాపమే. ఇదివరకు మళ్ళీ మునులు మహర్షులు ఉన్నట్టు ఒక కమండలం తీసుకుని నీటి దొరకు శపిస్తారా అని అంటాం కాదు. ఏదైనా కఠినంగా అట్లా ఆమె కన్నీళ్లు పెట్టుకుని బాధ పెడితే అది శాపంగానే తగులుతుంది. తగలటం వల్ల ఆ రోజున ఆమె ఇట్లాగే నీ తరతరాలు నీ పిల్లలు నేను ఏ రకంగా అయితే బాధపడుతున్నానో వాళ్ళు కూడా ఆ రకంగానే బాధపడాలను, లేకపోతే నీ వంశం నాశనం అయిపోవాలను, లేకపోతే నీకు సిరి సంపద లేకుండా పోవాలను, నేను అలమటించినట్టే మీరు అలమటించాలను, ఏదో అలా అంటారు కదమ్మా సహజంగా. అవి శాపాలే తగులుతాయి. ఏదైతే వాళ్ళు అన్నారో మనస్ఫూర్తిగా కంట నీళ్లు పెట్టుకుని ఆ బాధను తట్టుకోలేకైతే ఏ స్త్రీ అయితే ఉందో అది స్త్రీ శాపాలే తగులుతాయి.
ఓకే.
ఆ కుటుంబానికి.
అసలు వాళ్ళ శాపం తగలకూడదు అంటే ఏం చేయాలమ్మా?
స్త్రీని గౌరవించుకోవాలి.
అసలు తగిలిందని కూడా ఎలా గుర్తించాలంటారు?
మీరు ఏవైతే ఆ తరాలు గడిచిన తర్వాత అదే రూపంగా, ఇప్పుడు మీరు ఏ రూపంగా అయితే ఒక స్త్రీని బాధ పెట్టారో అదే రూపంగా మళ్ళీ మీ పిల్లలు, మీ మనవళ్ళు, మనవరాళ్ళు ఎవరైతే బాధలు పడుతున్నారో అదే గుర్తు కదా. లేకపోతే మీరు కావాలని సృష్టించుకున్నారా? సృష్టించుకోలేదు కదా. అదే గుర్తు. ఆహా, మేము అట్టా పెట్టున్నాం కాబట్టి ఈ తరం వాళ్ళనైనా మేము జాగ్రత్తగా చూసుకోవాలి, కాపాడుకోవాలి కదమ్మా. భర్త అంటే భరించేవాడు, తోడబుట్టిన వాడంటే రక్షించేవాడు కదా, తండ్రి అంటే ఆదరించేవాడు. ఇవన్నీ స్త్రీకి లేకుండా చేస్తే ఎట్లాగమ్మా కదా. కాబట్టి ఇవన్నీ స్త్రీ శాపాలే. కాబట్టి ఇట్లా స్త్రీ శాపాలు ఉన్నాయని గుర్తించుకోండి. స్త్రీ శాపాలు తగలకుండా ఉండాలంటే ఆడవాళ్ళని గౌరవించండి, గౌరవ మర్యాదలతో చూడండి, చులకన భావంతో చూడొద్దు, తిట్టద్దు, అనవసరంగా ఇల్లి పుల్లి మాటలు అనకూడదు, అనుమానించకూడదు ఏ విషయంలోనూ అని మనం మగవాళ్ళకి తెలియజేసుకుంటూ, ఎవరైనా కానీ మగవాళ్ళు ఏ స్థానంలో స్త్రీకి ఏ రకంగా వాళ్ళు ఉన్నా కూడా, తర్వాత తదనుగుణంగా ఆడవాళ్ళకు కూడా నేను చెబుతున్నానమ్మా, ఆ కుటుంబానికి అనుగుణంగా, ఆ వంశం యొక్క ఆచార వ్యవహారాలకు అనుగుణంగా, కీర్తి ప్రతిష్టలకి అనుగుణంగా ఎటువంటి సమస్యలు రాకుండా, ఆ కీర్తి ప్రతిష్టలు ఎక్కడ దెబ్బతినకుండా, వంశాచారాలు దెబ్బతినకుండా ఆడవాళ్ళు కూడా నడుచుకోవాల్సిన అవసరం.
కదా.
అవును.
కాబట్టి ఇరు వర్గాలు కూడా ఇలాంటి జాగ్రత్తలు తీసుకుని స్త్రీ శాపాలకి గురి కాకుండా ఉండాలి. కొంతమంది ఊరికి అంటూనే ఉంటారండి కారణం లేకుండా. ఇప్పుడైతే మరీ ఎక్కువైపోయింది.
ఎక్కువైపోయింది.
ఎట్టా అంటే పుట్టింటికి వెళ్ళకూడదు ఆడపిల్ల.
అవును.
పుట్టింటికి వెళ్ళొస్తే ఏమండి అనుకుంటే మీరు భార్యాభర్తలు అనుకోండి కదా, లేదు అన్నా చెల్లి అనుకోండి, తోడబుట్టిన వాళ్ళు అనుకోండి, తల్లి కొడుకులు అనుకోండి, తండ్రి కూతుళ్ళు అనుకోండి, ఈ మధ్యలో చుట్టుపక్కల వాళ్ళని బంధువుల్ని వాళ్ళని కూడా తిట్టిపోస్తారు. అమ్మాయి ఉంది పుట్టింటికి వెళ్ళొచ్చింది, వాళ్ళ అమ్మనంటారు, వాళ్ళ వదినంటారు, వాళ్ళ తమ్ముడిని తిడతారు, వాళ్ళ అక్కయ్యని తిడతారు, వాళ్ళ అక్క భర్తని బావను కూడా తిడతారు. ఇదెక్కడ న్యాయం అనుకుంటే మీ ఇద్దరు అనుకోండి భార్యాభర్తలు, నీకు ఇష్టమైందో ఏదో మనుషులం కదండి. నేను ఒకటి చెప్తానండి, మనిషి జీవితం అనేది చాలా చిన్న జీవితం కదా, గడిచిపోతోంది.
అవును.
ఇవాళ పెద్దవాళ్ళ కళ్ళ ముందు గతిస్తే ఏంటి, వాళ్ళకి అప్పుడే 50 ఏళ్ళు 60 ఏళ్ళు 70 ఏళ్ళు గతించిపోయి వాళ్ళు కాలం చేశారా అని బాధపడుతున్నాం మనం. రేపు మనం కూడా అదే స్థితి కదా.
అవును.
మహాబతికితే మంది ఇవాళ హడావిడి జీవితంలో 70 సంవత్సరాలు లేవమ్మా, 65 ఏళ్లే బతుకుతున్నాం. ఈ చిన్న జీవితాన్ని ఒకళ్ళని నిందించడం అవసరమా అండి? పొరపాటున కూడా మనం మానవులం కదా, మనకి ఒక ఇంగిత జ్ఞానం ఇచ్చినప్పుడు అసలు మనిషిని మనిషే అనుకోవటం అనేది తప్పు. మానవ సహజంగా మాట తీరును మాట మాట్లాడుకోండి. ఒకళ్ళని నిందించటం, ఒకళ్ళు మీ విషయాలు ఇన్వాల్వ్ చేసి తిట్టడం అనేది చాలా అసలు చెడ్డ పని, చెడ్డ అలవాటు. ఏమైపోతుంది మన సంస్కృతి సాంప్రదాయం? ఇంగితం లేదా, జ్ఞానం లేదా, ఆలోచించలేకపోతున్నారా? ఇంకోళ్ళు ఎందుకు నిందిస్తున్నారు మీరు, సంబంధం లేని వాళ్ళని? ఇంకొకటండి, వ్యక్తిగత జీవితాలు కూడా కల్పించి మాట్లాడుతున్నారు, అది కూడా నేను తప్పంట.
అవును.
అమ్మా, ఒక దొంగగాని దొరగాని తన యొక్క నూట రాతకి, తను జన్మించిన జాతాలగ్నానికి విధికి లోనుబడి తన జీవితం అనేది గడుస్తుంది. దాని గురించి ఇట్ట వేలెత్తి మాట్లాడటానికి మీరెవరు? నేను అడిగేది అది, మీరెవరండి? ఏ దొంగ లేకపోతే అట్లాగు ఇట్లాగని అంటారు కదా, అంటానికి మీరెవరు? ఒక భార్యాభర్తలే విడిపోయి ఉన్నారమ్మా. ఆ పొగరపోతే భార్య భర్తను వదిలేసిందనో, లేకపోతే తను భార్యను వదిలేశాడు, ఇలా మాట్లాడుతున్నారు కదా. వాళ్ళ విధి లిఖితానికి, వాళ్ళ వ్యక్తిగత జీవితానికి వాళ్ళిద్దరు విడిపోయారు.
అవును.
మీరెవరండి అంటానికి? వాళ్ళు అసలు విడిపోయే బాధపడుతున్నారు.
అవును.
అసలు మళ్ళీ మధ్యలో మీరు గుచ్చి గుచ్చి అంటం ఏంటి? తండ్రి కొడుకులు విడిపోయినా సరే, తోడబుట్టిన వాళ్ళు విడిపోయినా సరే, భార్యాభర్తలు విడిపోయినా సరే, ఎందుకు మీరు గుచ్చి గుచ్చి అంటున్నారు? ఇదే విధి లిఖితం రేపు మీ ఇంట్లో మీకు రాదా?
వస్తది.
వస్తుంది కదా. కాబట్టి ఎవరిని ఎవరు నిందించకూడదు. కాబట్టి స్త్రీని ఇలా గౌరవించుకోవటం మంచి పద్ధతమ్మా. అసలు అనుకోకుండా చక్కగా చిలకా గోరింకలు అందరూ ఆనందంగా సంతోషంగా చక్కచక్క మంచి మంచిగా సరదాగా ఉండి రకరకాల మంచి మంచి కబుర్లు చెప్పుకుంటూ తుళ్ళుతూ చక్కగా ఏదన్నా సరదాగా యాత్రలు చేసుకుంటూ అట్లా గడపండి జీవితాన్ని. నేను అనుకుంటాను ఇలా తిట్టుకునే వాళ్ళందరూ వాళ్ళ జీవితం వాళ్ళకి ఎలా గడపాలో తెలియట్లేదమ్మా. అది నేను అనేది తెలియట్లేదు.
అవును.
వాళ్ళు ఎలా ఉండాలో వాళ్ళకి తెలియటం లేదు. వాళ్ళు ఏమిటి, వాళ్ళు ఎలా ఉండాలని వాళ్ళకి తెలియట్లేదు, తెలియట్లేదు, తెలియట్లేదు.
పక్కనోడి జీవితం మీద కాన్సన్ట్రేట్ చేస్తే వీళ్ళ జీవితం గురించి వాళ్ళకి ఎలా తెలుస్తుంది?
తెలియటం లేదు. వాళ్ళు అసలు ఎలా ఉండాలి మనమే తెలుసుకోవట్లా. దానివల్ల మీరు చాలా కోల్పోతున్నారు. మనుషులు ప్రేమను కోల్పోతున్నారు, ఆప్యాయతలు కోల్పోతున్నారు, మీ జీవితం మీరే కోల్పోతున్నారు వ్యర్థమైన ఆలోచన చేసి.
అవును.
కాబట్టి ఇవన్నీ పరిగణలోకి తీసుకోండి అమ్మా. స్త్రీలను గౌరవించండి. స్త్రీలు కూడా మీరు కూడా చక్కగా మన సంస్కృతి సాంప్రదాయాలను గౌరవించుకుని చాలా డిగ్నిటీగా ఉండాలని కోరుకుంటున్నాను.
ధన్యవాదాలు.